Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఎప్పుడూ లెంత్ ఎక్కువ ఉండే కథలు చెప్తే విని విని మీకు బోరు కొడుతూ ఉంటుంది కదా, అందుకే ఇలా ఇవాళ కొంచెం చిన్న చిన్న కథలు ఒకే వీడియోలో చెప్పుకుందాం. ఇందులో ఫస్ట్ది వచ్చేసి అచ్చిరాని ముహూర్తం. ఒక బస్తీలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయనకు ఒక కొడుకు ఉండేవాడు. వాడికి పెళ్ళీడొచ్చింది. వాడు అందమైన పిల్లను తప్ప మరొకరిని చేసుకోనన్నాడు. అందుచేత ధనికుడు చాలా గ్రామాలు తిరిగి ఒక గ్రామంలో ముత్యం లాంటి పిల్లను చూసి పెళ్లి నిశ్చయించి త్వరలో ముహూర్తం పెట్టుకు వచ్చాడు. మరోవైపు పెళ్లి ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయి. రేపు పెళ్లివారు బయలుదేరిపోతారనగా ఈ వార్త ధనికుడి ఇంటి పురోహితుడికి తెలిసింది. ఆయన వచ్చి, అబ్బాయి పెళ్ళంట కదా, సుముహూర్తం ఎప్పుడో అన్నాడు. రేపు రాత్రికేనండి, ముహూర్తం మంచిదేమో చూడండి అన్నాడు ధనికుడు. తీరా ముహూర్తం పెట్టుకొచ్చి నన్ను అడుగుతాడా ఈ పెద్ద మనిషి అని పురోహితుడికి కోపం వచ్చింది. ఎవడు పెట్టాడండి ఈ ముహూర్తం, ఇది మీకు అస్సలు అచ్చిరాదు అన్నాడాయన ధనికుడితో. వెంటనే ధనికుడికి విపరీతమైన భయం పుట్టింది. అప్పుడైన ఆ పురోహితుడి చేత ఇంకొక ముహూర్తం మరో నాలుగు రోజుల తర్వాత ఏర్పాటు చేయించుకుని పెళ్లి ప్రయాణం మానుకున్నాడు. అక్కడ ఆడపెళ్లివారు సాయంకాలం దాకా చూసి పెళ్లివారు రాకపోయేసరికి అదే ముహూర్తానికి ఊళ్ళోనే ఉన్న మరో కుర్రవాడికిచ్చి ఆ పిల్లని పెళ్లి చేసేశారు. మరి నాలుగు రోజులకు ధనికుడు తరలి వెళ్ళేసరికి ఇదివరకే పెళ్లి అయిపోయిందని తెలుసుకొని విచారించాడు. నిరాశతో ఆయన తిరిగి వచ్చి పురోహితుణ్ణి పిలిచి, ఇదేంటయ్యా, నీ మాట విని ముత్యం లాంటి పిల్లను పోగొట్టుకున్నాను కదా అన్నాడు. అదే కదా నేను చెప్పింది కూడా, ఆ పిల్ల మీకు కాకపోవడమే అచ్చిరాకపోవడం అన్నాడు పురోహితుడు. ఇప్పుడు మనం ఆనందం అనే ఇంకో కథ చెప్పుకుందాం. పూర్వం ఉత్తర దేశాన ఒక మహాజ్ఞాని ఉండేవాడు. ఆయన చిన్నతనంలోనే ఇహసుఖాలన్నీ విసర్జించి సన్యాసం పుచ్చుకొని హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోవడం ప్రారంభించాడు. ఆయన కీర్తి నలుదిక్కులా వ్యాపించింది. ఆయన వద్ద ఐదు వందల మంది శిష్యులు చేరారు. ఇలా చేరిన వారిలో మొదటివాడు ఒక రాజు. ఆయన కూడా ప్రపంచంపై విరక్తి కలిగి సన్యసించినవాడే. హిమాలయాలపై మంచు పట్టడం ప్రారంభించగానే సన్యాసి తన శిష్యులతో మైదాన ప్రాంతాలకు వచ్చి భిక్షాటన చేసేవాడు. ఒక సంవత్సరం ఆయన తన శిష్యులతో కాశీరాజ్యానికి వచ్చాడు. కాశీరాజు ఆ సన్యాసికి ఆయన శిష్యులకు మంచి ఆతిథ్యాన్ని ఇచ్చి తన వద్దనే ఉంచుకున్నాడు. వానాకాలం దాటిపోయింది. ఆ సన్యాసి మళ్లీ హిమాలయాలకు బయలుదేరాడు. అప్పుడు కాశీరాజు, అయ్యా, మీరు పెద్దవారు, హిమాలయాల మీద ఎందుకు కష్టపడతారు? మీ శిష్యులను వెళ్ళిపోనివ్వండి, మీరు నా వద్దనే ఉండండి, మీ తపస్సుకు ఎటువంటి భంగం కలగదు అన్నాడు. సన్యాసి కూడా దానికి సరే అని తల ఊపాడు.
శిష్యులు హిమాలయాలకు తిరిగి వెళ్ళారు. కొంతకాలం అయ్యాక పెద్ద శిష్యుడికి గురువుని చూడాలి అని అనిపించింది. ఆయన ఒక్కడే బయలుదేరి కాశీనగరానికి వచ్చి సన్యాసిని చూసి ఆనంద బాష్పాలు రాల్చాడు. తన శిష్యుణ్ణి చూసి సన్యాసికి కూడా ఎంతో ఆనందమైంది. వారిద్దరూ భోజనం చేసి విశ్రమించి మాట్లాడుకుంటున్న సమయంలో సన్యాసి ఉండే పర్ణశాలకు రాజు వచ్చాడు. పెద్ద శిష్యుడు రాజును చూసి కూడా లేవలేదు. ఆయన తన్మయత్వంలో ఉన్నట్టుగా ఏమానందం ఏమానందం అని అడగసాగాడు. ఇది చూసి రాజుకు కోపం వచ్చింది. ఆయన సన్యాసితో, మీ శిష్యుడు షడ్రసోపేతంగా భోజనం చేసినట్టు ఉన్నాడే, ఆనందం పట్టలేకుండా ఉన్నాడు అన్నాడు. రాజా, నువ్వు పొరపడుతున్నావు. అతని ఆనందం భోజనం వల్ల కలిగింది కాదు. అతను కూడా నీలాగే ఒకప్పుడు రాజు. ఇహసుఖాలపై విరక్తి కలిగి సన్యసించాడు. ఆయన పొందే ఆనందం కోరికలను చంపుకోవడం వల్ల కలిగేది, కోరికలను తీర్చుకోవడం వల్ల కలిగేది కాదు అన్నాడు సన్యాసి. దీంతో రాజు తాను అన్న మాటలకు సిగ్గుపడ్డాడు. ఇప్పుడు మనం ఏడుపు కారణం అనే మరో చిన్న కథ కూడా చెప్పుకుందాం. పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతను పరమ దుర్మార్గుడు. ఆయన్ని చూసి ప్రజలు పులిని చూసినట్లు దడుచుకునేవారు. ఇక రాజభవనంలో ఉండే నౌకర్ల మాట అడగనే అక్కర్లేదు. పాపం వాళ్ళకి దినదినగండంగా ఉండేది. కొంతకాలానికి ఆ రాజు కాస్త చచ్చిపోయాడు. ప్రజలకి పెద్ద పీడ విరగడైపోయింది. యువరాజు చాలా మంచివాడు. ప్రజలంటే అతనికి చాలా ఇష్టం. పరమ దుర్మార్గుడైన రాజు చచ్చిపోయినందుకు, చాలా మంచివాడు రాజు కాబోతున్నందుకు ప్రజలు ఎంతో సంతోషించారు. ఉత్సవాలు, ఊరేగింపులు, విందులు, వినోదాలు జరుపుకున్నారు. వీరిలో కొత్త రాజు కూడా పాల్గొన్నారు. రాజుగారు ఊరేగడానికి పల్లకి ఎక్కి రాజభవనం నుంచి బయలుదేరుతుండగా ఆయనకు ఒక వింత దృశ్యం కనబడింది. రాజభవనంలోని నౌకరు ఒకడు కన్నీరు పెట్టుకుంటూ తలపాగా కొంగుతో కళ్ళు తుడుచుకుంటున్నాడు. రాజుగారు వాణ్ణి దగ్గరికి పిలిచారు. ఏరా, దేశంలో ప్రజలంతా సంతోషంతో ఆనందంతో ఓలలాడుతుంటే నువ్వు దుఃఖిస్తున్నావు దేనికి? మా నాన్నగారు చనిపోయినందుకు విచారిస్తున్నావా అని అడిగాడు. దానికి నౌకరు, లేదు బావయ్య, మహారాజా వారు ప్రతి ఉదయం మెట్లు దిగి వస్తూ ఏ కారణం లేకుండానే నా నెత్తిన ఎనిమిది దెబ్బలు కొట్టేవారు. అటువంటిది వారిప్పుడు నరకానికి వెళ్ళారు కదా, అక్కడ యమకింకరులు మట్టుకు ఆయనతో ఎలా వేగుతారు? ఆయన్ను మళ్ళీ కిందకు పంపేస్తారేమోనని నేను ఏడుస్తున్నాను అన్నాడు. ఈ మాట విని రాజుగారు చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ గొల్లున నవ్వారు.
ఇప్పుడు మనం కాకి గుడ్లగూబ అనే మరో చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదేవుడు ఒకనాడు జంతువులన్నిటినీ పిలిపించాడు. మనుషులు క్రమపరిపాలన కింద సుఖంగా జీవించగలగందుకు రాజులను ఏర్పాటు చేసుకుంటున్నారు. మీరు కూడా ఒక రాజుని ఎన్నుకోవచ్చు కదా అని సూచన చేశాడు. వెంటనే మృగాలన్నీ సమావేశమై సింహాన్ని మృగరాజుగా ఎన్నుకున్నాయి. అదేవిధంగా సముద్రంలో ఉండే చేపలన్నీ చేరి ఆనందుడనే చేపను తమ రాజుగా ఎన్నుకున్నాయి. కానీ పక్షులు మాత్రం అటువంటి ప్రయత్నం ఏదీ చేయలేదు. బ్రహ్మదేవుడు దీన్ని చాలా కాలం గమనించాడు. ఆ తర్వాత పక్షులను కూడా సమావేశం జరపమని, ఒక రాజును ఎన్నుకోమని సలహా ఇచ్చాడు. విధి లేక పక్షులు సమావేశమయ్యాయి. రాజుగా ఉండడానికి ఎవరో గుడ్లగూబను సూచించారు. ఈ సూచనకు కాకి అభ్యంతరం చెప్పింది. అసలే అంతంత మాత్రం ముఖం, దానికి తోడు ఆ మొహాన ఆగ్రహం కనిపించిందంటే ఇక మనందరం చూడలేక సావాలి. గుడ్లగూబ రాజుగా ఉండడానికి నేను ఎంత మాత్రం ఒప్పుకోను అని తీవ్రంగా వ్యతిరేకించింది. అది విని గుడ్లగూబ మండిపడింది. అప్పటికప్పుడే ఉన్న పళంగా కాకిని తరుముకుంటూ పోయింది. పక్షుల సమావేశం భగ్నమైంది. అది మొదలుకొని కాకులకు గుడ్లగూబలకు కొంచెం కూడా పడదు. అవి ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటాయి. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.